మిగతావి చెట్టు ఎక్కి తెంపాలి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంకా మధ్య మధ్యలో అయితే చాలా పెద్దవి ఉన్నాయి. అవి సరిపోక మేము చేతిలో కూడా పట్టుకున్నాము. కానీ చాలా పండినవి కూడా ఉన్నాయండి, చాలా ముగ్గినవి ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, బాగా వచ్చాయి చూడండి. అలాగే మీ అందరికీ ఇంకో విషయం, ఈ జాంకాయ చూడండి చాలా బాగా పండిపోయింది, ఇలాగంటే అలాగ వచ్చింది. చివరికి నేనే చెట్టు ఎక్కాల్సి వచ్చింది. హాయ్ అండి, అందరికీ నమస్తే, మన ACH gardening కి స్వాగతం.
అందరికీ నమస్తే, మన ACH గార్డెన్కి స్వాగతం.
నేను మీ భాగ్యలక్ష్మి.
నేను మీ మానస.
ఈరోజు మేమిద్దరం హార్వెస్ట్ చేయడానికి వచ్చామండి. హార్వెస్ట్కి అయితే చాలా ఉన్నాయి. ఇంతకీ ఏమేమి హార్వెస్ట్ ఉన్నాయి చూసేద్దాం, వచ్చేయండి. చాలా హార్వెస్ట్ ఉన్నాయని చెప్పాను కదా, అవి చాలా వెరైటీస్ అయితే కాదండి, జాంకాయలే. ఈరోజు అయితే మనం మొత్తం జాంకాయలే హార్వెస్ట్ చేయబోతున్నాం. చాలా జాంకాయలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయండి జాంకాయలు. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి, ఇక్కడిక్కడే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఉందో, చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ మనం హార్వెస్ట్ చేయబోతున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా కాయలు ఉన్నాయండి జాంకాయలు. చెట్టు మాత్రం చాలా పెద్ద ఉంది. చెట్టు ఎక్కి తెంపాలి కాయలన్నిట్లోనే. మాకు అందినవైతే తెంపేస్తాము, మిగతావి చెట్టు ఎక్కి తెంపాలి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంకా మధ్య మధ్యలో అయితే చాలా పెద్దవి ఉన్నాయి. ఇక్కడ రెండు ఉన్నాయి. మేము తెంపలేకపోతున్నాం అని చెప్పి మా సాయాన్ని మాకు హెల్ప్ చేస్తున్నాడు. సాయాన్ని ఇప్పుడు చెట్టు కూడా ఎక్కుతాడు. ఈ జాంకాయ చూడండి చాలా బాగా పండిపోయింది, ఇలాగంటే అలాగ వచ్చింది. చివరికి నేనే చెట్టు ఎక్కాల్సి వచ్చింది. సాయాన్ని ఎక్కమంటే మమ్మల్ని ఎక్కిచ్చాడు. మానస ఇవి పట్టుకో. ఇక్కడ పెద్ద జాంకాయ ఉంది, మానస ఎక్కుతుంది ఇప్పుడు. అదే ఇగో మానస ఇది కూడా పట్టుకో. మాకు అందినవన్నీ మేము తెంపేసాము. ఇప్పుడు మా సాయాన్ని ఎక్కాడు.
మా సాయన్ని చూడండి ఎంత పైకి ఎక్కాడో, ఇంకేమైనా ఉన్నాయని చూస్తున్నాడు. మ్యాక్సిమం అయితే అన్నీ తెంపేసాము, ఇంకొన్ని కొన్ని ఉన్నాయి, అవి కాయలుగా ఉన్నాయి. సాయన్ని ఇంకొన్నాయా? మొత్తం హార్వెస్ట్ అంతా అయిపోయింది. ఆ చెట్టు అంతా కూడా ఎక్కేసి ఎక్కడైతే ఏమేమి ఉన్నాయో అన్నీ తెంపేసాము. నేను మా సాయనే మానస కలిపి మొత్తం ఇన్ని వచ్చాయి. ఈరోజు బుట్టలు ఎక్కువ తేలేదు, మూడే తెచ్చాము. అవి సరిపోక మేము చేతిలో కూడా పట్టుకున్నాము. కానీ చాలా పండినవి కూడా ఉన్నాయండి, చాలా ముగ్గినవి ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, బాగా వచ్చాయి. చూడండి ఈ కాయ చూడండి ఎంత బాగా ముగ్గిందో, పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయి. అలాగే మీ అందరికీ ఇంకో విషయం, కొన్ని రోజుల నుంచి వీడియోలు రావట్లేదు కదా, అదేనండి అమ్మకి అస్సలు ఖాళీగా ఉండట్లేదు వీడియోలు చేయడానికి, అనుకున్నట్టుగా అవ్వట్లేదు మొత్తం డైలీ షెడ్యూల్. అమ్మ చాలా బిజీగా ఉన్నారు, స్కూల్ ఒకటి స్టార్టింగ్ కదా, అందుకే జూన్ మంత్ అంతా చాలా బిజీగా ఉన్నారు. మేము కూడా కాలేజ్కి వెళ్ళిపోతున్నాం, అందుకే అస్సలు వీడియోలు చేయడానికి అయితే అవ్వట్లేదు. మేమైతే ఎంజాయ్ చేస్తూ హార్వెస్ట్ చేస్తామని జాంకాయలు హార్వెస్ట్ చేయడానికి అమ్మ పంపించారు. మొత్తం హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఈ జాంకాయల వల్ల కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. జాంకాయలు తినడం చాలా మంచిది. మన డైలీ లంచ్ తీసుకున్న తర్వాత ఒక పీస్ తీసుకుంటే మన డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ జాంకాయల్లో vitamin A and vitamin C కూడా ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. ఇంకా ఈ జాంకాయల్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. అమ్మ కూడా కొన్ని మొక్కలు తెచ్చి వేశారు, అవి ఇంకా పెద్దవి అవ్వలేదు. కానీ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం ఇన్ని జాంకాయలు హార్వెస్ట్ చేసినందుకు.
జాంకాయలు హార్వెస్ట్ అయితే అయిపోయిందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసి హార్వెస్ట్ చేసాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి ఉంటామండి. సమస్తలోక సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.